గుడ్ ఈవినింగ్ సార్ ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్యమైనటువంటి కారణం వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ప్రధానమైనటువంటి సాక్షి అయినటువంటి పులివిందలకు చెందిన రంగయ్య అప్పుడు వాచ్మెన్ గా పనిచేసినటువంటి వ్యక్తి నిన్న సాయంత్రం ఆరు నలభై మూడు గంటలకి రిమ్స్ హాస్పిటల్ కడపలో చికిత్స కొను ప్రమాణించడం జరిగింది నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకు అస్వస్థతతో బాధపడుతున్నటువంటి అతన్ని పులివెందుల గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుని పోవడం జరిగింది అక్కడ నుంచి రిమ్స్ కు తరలించడం జరిగింది రిమ్స్ లో చికిత్స పొందుతూ మరణించారు ఈ యొక్క వివేకానంద రెడ్డి హత్య కేసులో ప్రధానమైనటువంటి ఒక హై ప్రొఫెషనల్ ఆ గా మనం అనుమానిస్తా ఉన్నాము దీంట్లో భాగంగా బ్యాక్ గ్రౌండ్ లో ఎవరి ప్రమేయం ఉంది అదేవిధంగా ఈ అనుమానాన్ని అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేయడం కోసము ప్రయత్నాలు చేస్తా ఉన్నాము దీంట్లో భాగంగా ఇంతకు ముందు కూడా ఇదే విధంగా ప్రధానమైనటువంటి సాక్ష్యం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఐదు నుంచి ఆరు మంది చనిపోవడం జరిగింది అందులో భాగంగా శంకర్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో చనిపోవడం జరిగింది అదేవిధంగా గంగాధర రెడ్డి రెండు వేల ఇరవై రెండులో చనిపోవడం జరిగింది వైఎస్ అభిషేక్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో చనిపోవడం జరిగింది నారాయణ అనే వ్యక్తి చనిపోవడం జరిగింది ఇప్పుడు రంగన్న రెండు వేల ఇరవై ఐదు మార్చిలో చనిపోవడం ఇంతకు ముందు కూడా సాక్షులు చనిపోయిన క్రమంలో పోలీసులు వాళ్ళ చనిపోయారు సిబిఐ వాళ్ళ ద్వారా చనిపోయారు అనేసి ఈ విధంగా ప్రచారం అసత్య ప్రచారం చేస్తా ఉన్నారు దీన్ని అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తా ఉన్నాము దీని వెనక ఎవరున్నారు ఎందుకు ఇలా చేస్తున్నారు ఆ ప్రధానమైనటువంటి కేసులో భాగంగా దీన్ని కట్టుపుచ్చే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా అనే అన్ని కోణాల్లో కూడా ఈ కేసుని దర్యాప్తు చేయడం జరుగుతుంది దీనికోసం ఒక ప్రత్యేకమైనటువంటి టీమ్ ని ఏర్పాటు చేయడం జరిగింది ఆ టీమ్ సైంటిఫిక్ మిగతా అన్ని రంగాల్లో అన్ని డాక్యుమెంట్స్ ఆ కేసు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయడం జరుగుతుంది ఆమె అనుమానాస్పద కేసు కింద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆమె కేసును చేసుకుని అనుమానాస్పదిస్టర్ చేయడం జరిగింది దీంట్లో వాస్తవాలన్నింటినీ కూడా అన్ని సైంటిఫిక్ సైంటిఫిక్సిస్ చేసి స్పెషల్ థీమ్ తో అనాలిసిస్ చేసి బయటికి తీసుకురావడానికి ప్రయత్నించారు ఇప్పటివరకు ఇంకా ఈ రోజే పోస్ట్ మార్టం కంప్లీట్ అయింది దాంట్లో రిపోర్ట్ కాదు ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది దాన్ని నిక్షుణంగా మరింత ఖచ్చితంగా లోతుగా దర్యాప్తును కంటిన్యూ చేయడం జరుగుతుంది దాన్ని దాన్ని యాంగిల్లో కూడా వెరఫైనా ఎంతవరకు ఎవరైతే చనిపోయారో ఆ దర్యాప్తు కంటిన్యూ అవుతుంది ఆ వాటికి వీటికి ఉన్నటువంటి సంబంధాలు ఈ సీక్వెన్స్ ఇవన్నీ కూడా ఆ కంటిన్యూ చేయడం జరుగుతుంది ఇన్వెస్టిగేషన్ లో భాగంగా దీని వేళక ఎవరున్నారు ఎవరైనా ఉన్నారా ఆల్రెడీ ఆ ఉన్నటువంటి ప్రమేయం ఏమైనా ఉందా అనే యాంగిల్ లో కూడా ఈ కేసు యొక్క దర్యాప్తు కంటిన్యూ అవుతుంది ఎవరికైనా ఎలాంటి ఏదైనా ఉందంటే మేము సెక్యూరిటీ ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు రంగన్న చనిపోయిన రంగన్న కూడా ఇద్దరు బేస్ ని మనం జరిగింది అప్పటి నుంచి ఇప్పటివరకు ఇది కంటిన్యూ అవుతుంది ఇప్పటివరకు ఇంకా ఇప్పుడు కూడా ఎవరికైనా అలాంటి కరెక్ట్ ఉందని భావిస్తే ఖచ్చితంగా వాళ్ళకి అన్ని రకాల రక్షణ సహకారం సెక్యూరిటీ అందించడం జరుగుతుంది కోణాల్లో కూడా వెరిఫై చేస్తాం ఆ దీంట్లో ప్రధానంగా మనం కాబట్టి సాక్షులు ఎందుకు దీని వెనక ఏమైనా ఉందా ఏ కారణంతో చనిపోయారు ఏ పరిస్థితుల్లో చనిపోయారు అనేటివి ఆరోగ్యకరమైనటువంటి కారణాల కనుక ఐదు సంవత్సరాల్లో ఐదారు మంది చనిపోవడం అనేటటువంటి ఒక విష్ణు విషయంగా భావిస్తూ దర్యాప్తు పంపిణీ చేయండి ఎవరికి ఎవరికి కరెక్ట్ ఉన్నా కూడా వాళ్ళకు ఖచ్చితంగా క్రెట్ ని పరిశీలించడం జరుగుతుంది ఆ క్రెట్ అనుగుణంగా వాళ్ళకు రక్షణ కల్పించే విధంగా అభిప్రాయం మరిన్ని వార్తల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి చేయండియం